ప్రజలారా, ఈరోజు పేపర్లో ముఖ్యాంశాలు చూసుకుంటే, అలాగే ఈరోజు ఆగస్టు 15 అండి. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. 78 సంవత్సరాలు మనకు కంప్లీట్ అయిందండి. 78వ సంవత్సరం మనకు స్వతంత్రం వచ్చి 40 కోట్ల మంది ప్రజలు ఆ రోజు పోరాడితే వాళ్ళ త్యాగం వాళ్ళకి ఎప్పటికీ మర్చిపోకూడదు. మనం ఎంతోమంది ప్రాణాలు పోయి మనకు స్వేచ్ఛనిచ్చి పోయారండి. అట్లాంటి స్వతంత్రం వచ్చింది. గాంధీ మహాత్ముడు ఎంతో చేశాడు. అట్లా ఎంతోమంది పోరాడారు. అప్పుడు 40 కోట్ల మంది, ఇప్పుడు 140 కోట్ల మంది మన దేశ జనాభా. ప్రతి ఒక్కరూ భారతీయుడు అనే దానికి మనం గర్వపడాలండి. మన ఇండియన్ అనగానే మనం గర్వపడాలి. ఎందుకంటే భారతదేశం అంటేనే గర్వం. మనం ఎక్కడున్నా భారతీయుడు అంటే మనకు ఒక గొప్ప గౌరవం వస్తుంది. మీరు ఎక్కడున్నారు, ఏ దేశం అంటే మేము భారతీయులం అంటే చాలామంది అవునా అని గౌరవిస్తారు. ఎందుకంటే మన దేశం యొక్క గొప్పతనం, మన దేశంలో ఉండే నాయకుల యొక్క పరిపాలన కానీ డెవలప్మెంట్ కానీ అట్లా పోతుండడం వల్ల మన ఇండియన్ అంటేనే అన్ని కులాలు అన్ని మతాలు స్వేచ్ఛగా మనం బతుకుతున్నామంటే ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి మనకు చేసిందండి. అట్లాగే అందరికీ ఆగస్టు 15న 15 శుభాకాంక్షలు అండి. అట్లాగే ఈరోజు పేపర్లో ముఖ్యాంశాలు చూసుకుంటే, అట్లాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు మర్చిపోతున్నారండి, దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. 8 నెలల్లో 76,000 కోట్ల పెట్టుబడులు. అమెరికా, కొరియా నుంచి 36,000 కోట్లు. జనవరి పర్యటనలో 40,000 కోట్లు. రాష్ట్రానికి వచ్చేందుకు విదేశ కంపెనీల ఆసక్తి. రికార్డు స్థాయిలో ఒప్పందాలు సీఎంఓ. ఇవాళ సీఎం బిజీ బిజీ. ఉదయాన్నే గాంధీ భవన్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకల నుంచి సాయంత్రంలో రాజభవన్ గవర్నర్తో భేటీ దాకా గురువారం అంతా సీఎం రేవంత్ రెడ్డి బిజీగా గడపనున్నారు. జ్వరాలు అప్రమత్తంగా ఉండండి సిఎస్. ఎస్సీ విద్యార్థులకు 20 లక్షల ప్రభుత్వ సహాయము. దరఖాస్తులు ఆహ్వానించిన ఎస్సీ అభివృద్ధి శాఖ. త్వరలో గురుకుల్లో మెస్ ఛార్జీలు పెంపు పొన్నం ప్రభాకర్. పక్క రాష్ట్రాలతో కాదు ప్రపంచంతో మా పోటీ. శంషాబాద్ ఎయిర్పోర్ట్లోని ఈఐపీ గేటు వద్ద కార్యకర్తలను అభివాదం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. నేడు సీతారామ ఎత్తుపోతల గలగల ప్రారంభించనున్న సీఎం రేవంత్. బీఆర్ఎస్ చిల్లర రాజకీయాలు పట్టించుకోబోము తుమ్మల.
దేశం కోసం, ప్రజల కోసం రాజీవ్ గాంధీ బలిదానము. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన చరిత్ర బీజేపీలో ఎవరికైనా ఉందా? దేశంలో టెక్నాలజీ తెచ్చింది రాజీవ్ గాంధీ. ఆయనకు సన్నిహితుడు ఈహెచ్ జగ్గారెడ్డి. రాజీవ్ గాంధీ అమరజ్యోతి యాత్రకు గాంధీ భవన్లో ఘన స్వాగతము. గాంధీ భవన్కు చేరుకున్న రాజీవ్ గాంధీ అమరజ్యోతి చిత్రంలో ఈహెచ్ జగ్గారెడ్డి, ఎంపీ అనిల్ కుమార్ తదితరులు. కరెక్టేనండి. రాజీవ్ గాంధీ గారు టెక్నాలజీ ఫస్ట్ తెచ్చి మన ఇంటర్వ్యూ చేసిందే రాజీవ్ గాంధీ గారండి. కానీ ఆయన ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ దేశానికి ప్రాణము ఇచ్చినట్టేనండి. దాన్ని మటుకు మనం ఎవరిని ఏం కాదనలేము. వరుస సెలవుల నేపథ్యంలో రైళ్లు కిటకిట. వరుస సెలవుల నేపథ్యంలో సొంతూళ్లకు, పర్యాటక ప్రదేశాలకు వెళ్లే ప్రయాణికులతో బుధవారం రైళ్లు కిటకిటలాడాయి. గురువారం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సెలవు రావడం వల్ల సాఫ్ట్వేర్ కార్పొరేషన్ కంపెనీలకు శని, ఆదివారాలు సెలవు కావడంతో శుక్రవారం ఒకరోజు సెలవు పెట్టుకునేందుకు వీలున్న ఉద్యోగులు కొందరు వారం ముందుగానే పర్యాటక స్థలాలను సందర్శిస్తున్నారు. చూడండి. గృహజ్యోతికి మళ్లీ దరఖాస్తులు. అర్హత ఉన్నప్పటికీ అమలు కాని వారి నుంచి స్వీకరణ. జెన్కో కేంద్రాల మరమ్మతు కోసం సాంకేతిక కమిటీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. యాదయ్యకు రాష్ట్రపతి శౌర్య పతకము. నేరగాళ్లతో ప్రాణాలు తెగేచి పోరాడిన హెడ్ కానిస్టేబుల్ సాహసానికి గుర్తింపు. రాష్ట్రం నుంచి మరో ఏడుగురికి గ్యాలంటీర పతకాలు. దేశవ్యాప్తంగా 1037 మందికి పోలీసు పతకాలు ప్రకటించిన కేంద్రము. యాదయ్యను సత్కరిస్తున్న డీజీపీ జితేందర్. ఇద్దరు రైల్వే ఏఎస్ఐలకు ప్రతిష్టాత్మక ఇండియన్ పోలీస్ మెడల్. భార్యను హత్య చేసి అనారోగ్యంగా ఏమార్చి విషయం దాచి అంబులెన్సులు ఆసుపత్రికి తరలింపు. అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించిన వైద్యులు. మెడపై ఘాట్లతో హత్య చేసినట్లు గుర్తించిన పోలీసులు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఘటన. భార్యను హత్య చేసి తన మీద అనుమానం రాకుండా ఉండేందుకు అంబులెన్స్ను పిలిపించి ఆసుపత్రికి తీసుకెళ్లడంలో ప్రబుద్ధుడు. అయితే అప్పటికే ఆమె మృతి చెందిందని పోలీసులు నిర్ధారించారు. మెడపై ఉన్న ఘాట్లను గుర్తించిన పోలీసులు ప్రశ్నించడంతో తానే హత్య చేసినట్లు అంగీకరించాడు. బుధవారం సూర్యాపేటలో ఈ సంఘటన జరిగింది. సూర్యాపేట ఇన్స్పెక్టర్ రాజశేఖర్ తెలిపిన వివరాల ప్రకారం చిలకలూరి మండలానికి చెందిన దోసోజ్ బ్రహ్మచారి 2014లో నకిరేల మండలం కడపర్తి గ్రామానికి చెందిన సరిత 31ను ప్రేమించి కులాంతర వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు, కుమారుడున్నారు. కుటుంబంతో కలిసి సూర్యాపేటలో శ్రీరామనగర్లో అద్దె ఇంట్లో నివసిస్తున్నారు. బ్రహ్మచారి మద్యానికి బానిసమై పడడంతో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు వచ్చినాయి. అది కాంగ్రెస్ సర్కారు చేసిన అప్పు 42,118 కోట్లు. ఇది డిసెంబర్ నుంచి తీసుకున్న రుణము. స్వాతంత్ర వేడుకలకు స్వాగతం. గోల్కొండలో ఏర్పాట్లు పూర్తి. నేడు పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు. పాత కక్షలతోనే రియాజ్ హత్య. 13 లక్షలకు సఫారీ తీసుకున్న గోల్కొండ గ్యాంగ్. చూడండి. నిలిచిన వైద్య సేవలు. కోలకత్తా ఘటనపై జోడాల నిరసనలు. టెక్నీషియన్లు సైతం ఆందోళనలో. ఆగిన వైద్య పరీక్షలు, రోగులకు తప్పని ఇబ్బందులు. వరుసగా సెలవులు రావడంతో చాలామంది సొంతూర్లకు ప్రయాణం అవుతున్నారు. దీంతో బుధవారం రాత్రి కేపీహెచ్బీ బస్టాప్ ప్రాంగణంతో కిక్కిరించింది. ఫతేనగర్ ఫ్లైఓవర్ కింద అడ్డంకులు తొలగింపు. ఫతేనగర్ ఫ్లైఓవర్ కింద అడ్డంకులు తొలగిస్తున్న ట్రాఫిక్ సిబ్బంది. సనత్ నగర్, బల్కంపేట నుంచి సనత్ నగర్ మార్గంలో ఫతేనగర్ ఫ్లైఓవర్ కింద నుంచి ఫ్రీ లిఫ్ట్ తీసుకునే వాహనదారులకు అడ్డంకులను ట్రాఫిక్ పోలీసులు తొలగిస్తున్నారు. సమయానికి విధులకు రాండి మేయర్ గద్వాల విజయలక్ష్మి. రోడ్డు కోసం దుండిగల్ తాండావాసులు నిరసన. రోడ్లపై నిలిచిన వాహనాలు. కాలేజీ యాజమాన్యంపై లెక్చరర్లపై దాడి తగదు. దుండిగల్లోని ఎంఎల్ఆర్టీ ఇంజనీరింగ్ కళాశాల వద్ద మంగళవారం జరిగిన సీట్ల కేటాయింపు విషయంలో విద్యార్థి సంఘాల నాయకులు కాలేజీ యాజమాన్యంపై లెక్చరర్లపై దాడి చేయడం తగదని Telangana engineering colleges teachers association అధ్యక్షుడు కేతిరెడ్డి చెప్పాడు. రాష్ట్ర మంత్రివర్గంలో లంబాడీలకు ప్రాతినిధ్యం కల్పించాలి. 25 నుంచి మెట్రోలో పెయిడ్ పార్కింగ్. కొల్లగొట్టిన 27 లక్షలు బాధితుడి ఖాతాలోకి.
12 ఏళ్ల తర్వాత తల్లిదండ్రుల చెంతకు. సిగరెట్ మానేయమని మందలించడంతో 12వ ఏట ఇంటికి దూరము. నేరస్తులతో దోస్తీ, పలు కేసుల్లో నిందితుడు. చూడండి అండి. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.